Hello viewers, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా ఇంట్రెస్టింగ్ వీడియో అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి వీడియో ఏది అనుకుంటున్నారా? Washer part 2. Washing machine ఎలా ఉపయోగించాలి ఆఫ్లైన్ ఆన్లైన్ అనే విషయాన్ని మనం గత వీడియోలో చర్చించడం జరిగింది. ఆఫ్లైన్లో ఎలా ఉపయోగించాలి, అందులో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఎలాంటి అసిస్టెంట్ తీసుకోవాలి, ఎలా మనల్ని మనం టెక్నాలజీని ఉపయోగించి వాషింగ్ మిషన్ ఉపయోగించాలి అనే అన్ని విషయాల్ని క్లుప్తంగా నేర్చుకున్నాం. అదే వీడియోలో చివరిలో వాషింగ్ మిషన్ ఆన్లైన్లో ఉపయోగించాలి అంటే స్మార్ట్ థింగ్స్ యాప్ ఉపయోగించి మొబైల్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలి, QR code scan ఉపయోగించి అని కూడా నేర్చుకున్నాం. మరి QR code scan చేసి స్మార్ట్ థింగ్స్ యాప్ ఉపయోగించిన తర్వాత వాషర్ని ఆన్లైన్లో ఎలా ఉపయోగించాలి, ఆన్లైన్లో ఉపయోగించడంలో వాషర్ ఎంత సులువుగా ఉపయోగించవచ్చు, ఇవన్నీ విషయాలను కూడా మనం తెలుసుకుందామా? మరి ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ వాషింగ్ మిషన్ని విజువల్ ఇంపేర్డ్ ఉపయోగించడం ఎంతో సులువు అవుతుంది అని అనుకుంటారు అనుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's move.
Hi viewer, మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
బట్టలు వేసేసాం, లిక్విడ్ వేసేసాం, అన్నీ వేసాం. ఇప్పుడు ఆఫ్లైన్లో ఏదైతే చూసామో అది ఆన్లైన్లో ఎలా కంట్రోల్ చేయాలి? ఆఫ్లైన్లో మనము సర్కిల్ సెలెక్ట్ చేసుకోలేము, అవి ఎన్ని సర్కిల్ ఉంటాయో తెలియదు, ఏ సర్కిల్లో పెట్టుకోవాలో తెలియదు, ఎన్నిసార్లు బటన్ ప్రెస్ చేయాలో తెలియదు, ఇవన్నీ రిన్స్ టైం ఎంత పెట్టాలో తెలియదు, వాటర్ లెవెల్ ఎంత పెట్టాలో తెలియదు, ఇవన్నీ తెలియదు కాబట్టి అట్లా చేయలేము. కాబట్టి ఆన్లైన్లో ఎలా చేయగలం అనేది చూద్దాం. ఆన్లైన్లో ఇప్పుడు నేను కనెక్ట్ చేశాను కదా, కనెక్ట్ చేసిన తర్వాత
Back. More options. Washer. My home dash laundry room.
My washer వచ్చేసి my home అనేది అది చూపిస్తుంది.
More options.
More option on.
On.
ఇక్కడ మనం స్మార్ట్ డివైస్ ఆన్ చేసిన తర్వాత, కనెక్ట్ చేసిన తర్వాత మన మిషన్ ఆన్లో ఉంది.
Start.
ఇక్కడ స్టార్ట్ అని ఉంది. ఎందుకు స్టార్ట్ ఉంది? మనం ఇంకా పాజ్ రిజ్యూమ్ బటన్ ప్రెస్ చేయలేదు కాబట్టి దీన్ని ప్రెస్ చేస్తే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన వెంటనే మనకు వాటర్ రావడము మొదలవుతుంది. వాటర్ వచ్చేదానికి ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తుంది, మనం బట్టలు ఎంత వేసామో అది ఎంత వెయిట్ ఉంది, ఎంత వెయిట్ని బట్టి దానికి ఎంత టైం స్పిన్ ఎంత ఎన్నిసార్లు పెట్టాలి, తర్వాత రిన్స్ ఎన్నిసార్లు పెట్టాలి, ఎంత వాటర్ తీసుకోవాలి, లెవెల్ ఎంత అని ఆటోమేటిక్గా లోడ్ చేసుకుంటుంది. సెన్సింగ్ లోడ్ సెన్స్ చేసుకోవడానికి టైం తీసుకుని ఒక 1 మినిట్ తర్వాత మిషన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
Cycle. Most used Cycle comma normal.
Normal ఉంది ఇక్కడ. నార్మల్ని మనం అక్కడ ప్రెస్ చేస్తూ వచ్చాం కదా, మరి దీన్ని చేంజ్ చేయొచ్చా చూద్దాం ఒకసారి.
Select cycle.
Select cycle ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
Checked. Normal. Wash lightly soiled mixed loads or cotton items such as t-shirts and towels.
normal చూసండి, నార్మల్లో ఏ వేయచ్చో కూడా చెప్తుంది మీకు.
Not checked. Quick wash. Wash your everyday clothes faster.
Quick wash, everyday fast, తొందరగా కావడానికి quick wash.
Not checked. Delicates. Wash your fabric, lingerie, and other hand wash dash only items. Use a neutral detergent.
Delicates,
Not checked. Bedding. Wash large items like bed sheets and covers.
beddings,
Not checked. Baby care. Wash baby clothes especially clean.
baby care special clean కోసం,
Not checked. Jeans. Wash jeans and sturdy material with extra rinse cycle to ensure that no powder detergent remains.
Jeans
Not checked. Energy saving. For energy dash efficient washing.
Energy saving చేసుకుని ఎఫిషియన్సీ వాషింగ్ కోసం ఇది వాడచ్చు.
Not checked. Rinse plus spin. Use a rinse and spin only. Not checked. Eco tub clean. Use a powerful spin to remove impurities and bad odors from inside the tub.
ఈ టబ్ క్లీన్ చేసుకోవడానికి కొన్ని వాషెస్ తర్వాత 40-50 వాషెస్ లేదంటే ఒక 2 months తర్వాత మనం టబ్ అనేది క్లీన్ చేసుకోవాలి. దీన్ని మనమే చేసుకోవచ్చు.
Not checked. Power tub clean. Clean the tub with bleach and a powerful spin cycle to remove impurities and bad odors.
ఇది కూడా పవర్ క్లీన్ అనమాట, టబ్ క్లీన్ చేసుకోవడానికి,
Not checked. Towels. Wash bath towels. Washcloths and mats.
Towels use చేసుకోవడానికి,
Not checked. Sorry. Wash your delicate saris with no tangles.
Saris,
Not checked. Soak. Wash lightly soiled items with soaking.
ఇవన్నీ. ఇవి మనకు అక్కడ ఆఫ్లైన్లో 8 టైప్ ఆఫ్ 8 రకాలు కనిపిస్తాయి. ఇక్కడ మనకు ఇంకా ఎక్కువ కనిపిస్తాయి. దీని మీద ట్యాప్ చేస్తే అక్కడ కూడా యాడ్ అవుతూ ఉంటుంది. దీన్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ కూడా యాడ్ అవుతుంది. అక్కడ డౌన్లోడ్ బటన్, డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఉంది లాస్ట్లో, అదే సర్కిల్లోనే దాని మీద ఇది వస్తాయి.
Not checked. Clean wash. Wash clothes with powerful rinsing. Not checked. Spin only. Spin only without washing or rinsing.
Only spin, మనం బయట ఉతుక్కుని దాంట్లో స్పిన్ పెట్టుకుంటే అది తడి ఆరబెట్టి ఇస్తుంది.
Not checked. Super clean. Wash your clothes with increased power. Cancel.
ఇలా ఉంటుంది సర్కిల్ని మనం చేంజ్ చేసుకోవచ్చు.
Navigate up. Washer. My home dash. More options. On. Start. Cycle. Most used cycle. Rinse. One time.
ఇవన్నీ మనం సెట్ చేసుకుంటాం. రిన్స్ ఉంది కదా, Rinse అనేది ఎన్నిసార్లు మనం జాల్చడం ఉంటుంది కదా, ఎన్నిసార్లు జాల్చాలి.
Spin. Left. Rinse. One time.
కొన్ని ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు మన లిక్విడ్ వేసిన లిక్విడ్ పోదని ఉన్నప్పుడు 2 times కూడా రిన్స్ చేసుకోవచ్చు. 2 times 3 times rinse చేసుకోవచ్చు.
Spin. Level 3.
Spin కూడా బట్టల్ని ఆరబెట్టడానికి అంటే తడి తీసేయడానికి 3 times 4 times 5 times మనం దీన్ని డ్రాప్ డౌన్ లిస్ట్ ఉంటుంది, దీన్ని చేంజ్ చేసుకో సర్కిల్ లాగానే.
Water level. Auto sensing.
Water level auto sensing, ఎందుకంటే ఆటోమేటిక్గా మనకు బట్టలు వెయిట్ని బట్టి వేసిన బట్టలను బట్టి ఆటో లెవెల్ వాటర్ లెవెల్ తీసుకుంటుంది.
Time. 18 minutes.
Time 18 minutes. ఈ టైం ఏంటంటే మనం వాటర్ బయటికి పంపించడము, తీసుకోవడము, జాల్చడం కాకుండా వాష్ చేయడానికి ఎంత టైం పడుతుంది వాష్ కంప్లీట్ అవడానికి అనేది దీన్ని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి డిలే కూడా ఉంటుంది.
Off. Eco bubble. Use bubble storm for less water but efficient washing.
Eco bubble ఇది ఆఫ్ ఉంది, మనం ఆన్ చేసుకోవచ్చు.
Off. Intensive wash. Add soaking time for better stain removal.
Intensive wash ఇక్కడే చేంజ్ చేసుకోవచ్చు.
Remaining laundry. On.
Remaining laundry
Stay connect. Keeps control of your washer until it depots. S turn. Delay end. Set the desired end time for your cycle after turning on smart control.
turning smart control turning చేస్తే డిలే ఎండ్ అని కూడా ఇక్కడ కూడా సెట్ చేసుకోవచ్చు.
Laundry recipe. Download cycles. Towels.
ఇక్కడ డౌన్లోడ్ సైకిల్స్, టవల్స్ డౌన్లోడ్ అని ఇంకా ఏవేవి ఉన్నాయి కావాలంటే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
Download cycles. Select which cycle to download. Checked. Towels.
Downloaded. Wash.
Towels,
Not checked. Sorry. Wash your delicate saris with no tangles.
Saris download చేయలేదు.
Not checked. Soak. Wash lightly soiled items with soaking.
అంటే ఇక్కడ మనకు సామ్సంగ్ ఇది మన డివైస్లో చూపిస్తున్నాయి, ఇది ఫోన్లో. ఇది మనకు అక్కడ రావాలంటే ఎక్కడ డివైస్లో, ఈ డివైస్లో రావాలంటే ఇది ఇక్కడ డౌన్లోడ్ చేయాలి.
Not checked. Clean wash. Wash clothes with powerful rinsing.
ఇలా రకరకాల ఉన్నాయి.
Navigate up. Cycle. Normal. Washer. My home. On. Sound. Turns all sounds on or off. Download cycles. Towels. Laundry recipe. Download cycle. On. Sound. Turns all sounds on or off on the washer. Error. Important notification sounds are always on.
ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇది సౌండ్స్ నోటిఫికేషన్స్, మనం ఎక్కడున్నా సరే మనం సౌండ్స్ నోటిఫికేషన్స్ మనకు వస్తూ ఉంటాయి. అయిపోయినప్పుడు క్లోజ్ సర్కిల్ ఎండ్ అని ఇలా వస్తూ ఉంటాయి. ప్రోగ్రామ్ రన్ అవుతున్నప్పుడు ఈ డోర్స్ తీయడము అలాంటివి ఏదన్నా ఉన్నా మనకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
Selected. Device control. 1 of 2.
సరే, ఇది జరిగింది కదా. ఇప్పుడు వాష్ స్టార్ట్ అయిన తర్వాత మనకు ఏమేమి ఉంటాయి స్క్రీన్లో అనేది కూడా ఒకసారి చూద్దాం. మనం చూసాం కదా, రిన్స్ ఎంత ఉంది, తర్వాత వాటర్ లెవెల్ ఎంత ఉంది, ఎంత ఎట్లా చేంజ్ చేసుకోవాలి అని చూసాం. ఇప్పుడు మనం వాషర్ని స్టార్ట్ చేద్దాం, మిషన్ని స్టార్ట్ చేద్దాం. ఇది మీరు మిషన్ దగ్గర ఉంటే పాజ్ రిజ్యూమ్ బటన్ ప్రెస్ చేసి స్టార్ట్ చేయొచ్చు. లేదు లోపలికి వెళ్ళిపోయినారు బట్టలు వేసేసి అనుకుంటే మీ డివైస్ని ఏదైతే మీరు కనెక్ట్ చేసుకుంటారో మొబైల్ ఉందో ఆ మొబైల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మొబైల్తో చేస్తున్నాం కాబట్టి చూద్దాం.
Stop. Washer. My home dash laundry room.
Washer my laundry room
More options. On.
on ఉంది.
Start.
Start button ఇక్కడ ప్రెస్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ పాజ్ రిజ్యూమ్ బటన్ని ప్రెస్ చేయొచ్చు. ఇక్కడ స్టార్ట్ బటన్ని ప్రెస్ చేద్దాం.
Cycle. Most used cycle, comma normal.
ఇప్పుడు నార్మల్లే ఉంది, Rinse one time ఉంది, Spin level 3, water level auto sensing అని ఉంది.
Rinse. One time. Spin. Level 3. Water level. Auto sensing.
తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఏమొస్తుందో మనం ఇక్కడ చూద్దాం.
Spin. Rinse. Cycle. Most used cycle.
okay, Start చేస్తున్నాను.
Com. Start.
సైకిల్ నార్మల్గా పెట్టి నేను నార్మల్ బట్టలు వేసాను కాబట్టి ఒకసారి స్టార్ట్ మీద Tap చేద్దాం.
Cycle. Start. Start selected cycle. Dialog. Cancel. Start.
Start tap Yes, అక్కడ మీకు వచ్చింది, సౌండ్ కూడా వచ్చింది, స్టార్ట్ అవుతుంది.
Start. Navigate up. Washer. My home dash laundry room.
Right swipe,
More options. Sensing the load.
sensing the load. మన బట్టలు ఎన్ని వేసామో దానికి ఎంత వాటర్ కావాలి అది వెయిట్ చూసుకుంటుంది. ఇక్కడ మిషన్ కనుక టచ్ చేస్తే చిన్న సౌండ్ వస్తూ ఉంటుంది మిషన్ దగ్గర ఉంటే. ఇక్కడ చూడండి సౌండ్ వచ్చింది మిషన్ దగ్గర.
The exact washing time is being calculated.
Exact time has been calculating,
Sensing the load. The exact washing time is being calculated.
sensing the load, calculated,
Cancel. Pause.
pause,
Cycle. Most used cycle, comma rinse. One time. Disabled. Device. Cycle. Most used cycle, comma normal.
normal.
Disabled. Pause.
ఇప్పుడు చూడండి పాజ్ వచ్చింది అక్కడ, ఎక్కడైతే స్టాప్ ఉందో అక్కడ పాజ్ వచ్చింది.
ఇక్కడ వాటర్ వస్తుంది, మీరు వినొచ్చు వాటర్ సౌండ్ కూడా.
Smart things.
లోపలికి వాటర్ వస్తుంది, మనం ఆన్ చేయాల్సిన అక్కర్లేదు, ఆల్రెడీ ట్యాప్ ఆన్లో ఉంటుంది. ఎప్పుడైతే ఆన్ చేస్తామో అప్పుడు ఇమ్మీడియట్గా వాటర్ మెషిన్లో వస్తుంది.
Cycle. Most used cycle. Pause. Cancel. Ends at 9:56 a.m.
9:56 AMకి time ఎంత అయింది ఇప్పుడు?
8:44 a.m. Windows System UI.
8:44,
Smart. 8:44 a.m.
8:44, 9:56కి end అవుతుంది. దాదాపు మోర్ దెన్ 1 hour 10 minutes అనుకోండి.
Pause.
ఇక్కడ ఏమేమి వస్తుంది? Pause,
Cycle. Pause. Can't. Ends at 9 1 hour 12 minutes left.
1 hour 12 minutes washing జరుగుతుంది అంటే వాటర్ తీసుకుంటుంది.
Washing. 1 hour 12 minutes left.
1 hour 12 minutes.
Ends at 9:56 a.m. Cancel.
Right swipe చేస్తాను, Pause,
Pause. Cycle. Most used cycle, comma normal.
Normal, rinse 2 times వచ్చింది.
Rinse. 2 times.
ఇంతకుముందు 1 టైం ఉండింది, ఇప్పుడు రిన్స్ 2 టైం అంటే ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు 2 సార్లు జాల్చాల్సిన అవసరం వస్తుంది అనమాట.
Spin. Level 3. Disabled.
Level 3 spin, level 3 disable వస్తుంది చూడండి ఇక్కడ,
Rinse. 2 times. Disabled.
Disable. ఇవి మార్చలేము ఇంకా. ఎప్పుడు ఇది మారుస్తాం? ఇది క్యాన్సిల్ చేసినప్పుడు మాత్రం మార్చి మళ్ళీ చేసుకోవాలి.
Spin. Level 3.
Wash start అయిన తర్వాత మనం ఏమి చేంజ్ చేయలేము.
Disabled. Water level. Level 10. Disabled.
Water level 10 అప్పుడేముంది? Automatic sensing అంటే మనం బట్టలు వేయకముందు అంటే స్టార్ట్ చేయకముందు చూసాం కాబట్టి అప్పుడు ఆటోమేటిక్ సెన్సింగ్ అనేది. ఇప్పుడు లెవెల్ 10, వాటర్ లెవెల్ 10 ఎక్కువగా కావాలి.
Time. 24 minutes.
Time 24 minutes.
Disabled.
ఈ టైం 24 మినిట్స్ ఏంటి అంటే ఈ వాటర్ని లోపల తీసుకోవడము, బయటకు పంపించడము ఇవన్నీ కాకుండా ఓన్లీ వాష్కి మనకు 24 మినిట్స్ పడుతుంది.
Off. Eco bubble. Use bubble storm for less water but efficient washing. Disabled. 1 hour 10 minutes left.
మనం ఎక్కువ bubble పెట్టుకోలేదు కాబట్టి అది చూడండి 1 hour 12 minutes ఉండింది, 1 hour 10 minutes, 2 minutes అయిపోయింది అప్పుడే.
Off. Intensive wash. Add soaking time for better stain removal. Disabled.
ఇవన్నీ మనం చూసాం కదా ఆఫ్లైన్లో, ఇవి ఇక్కడ ఆన్లైన్లో ఉంటే ఇవి చేసుకోవచ్చు. ఇవి ఎప్పుడు చేసుకోవాలి? స్టార్ట్ కాకముందు, వాష్ స్టార్ట్ కాకముందు చేసుకోవాలి.
Remain.
జరుగుతుంది కదా. ఒకసారి డోర్ ఓపెన్ చేసి చూస్తాను.
Navigate up. Device status. Paused.
Device status paused, మనకు మెసేజ్ వచ్చేసింది ఇమీడియట్గా, నోటిఫికేషన్ వచ్చింది మెసేజ్, డివైస్ స్టేటస్ పాజ్డ్. ఎందుకు? డోర్ తీసాం కాబట్టి. డోర్ తీస్తే అది పాజ్ అయిపోతుంది. నేను మనం ముందే చెప్పుకున్నట్టు డోర్ వేస్తున్నాను, ఇప్పుడు మెసేజ్ వదిలేసాను, పాస్ ఇప్పుడు వెంటనే మళ్ళీ మెసేజ్ వచ్చింది చూడండి,
Navigate up. Device status. Washing.
Washing. ఇలాంటి మెసేజెస్ మనకు వస్తూ ఉంటాయి. చూద్దాం ఎంత టైం పడుతుంది. తర్వాత స్పిన్, ఈ స్టేటస్ మధ్య మధ్యలో మనం ఒకసారి చూస్తూ ఉందాం ఏం జరుగుతుంది అనేది.
1 hour 9 minutes left.
అంతవరకు నేను 1 hour 9 minutes left అని ఉంది కదా.
Washer, my home dash laundry room. More options. Smart control off button. Washing. 1 hour 9 minutes left.
ఇప్పుడు నేను లోపలికి వచ్చేసాను. వాషర్ని వదిలేసేసి దాదాపు ఒక 20 మీటర్స్ పైన, దాదాపు 30 మీటర్స్ వరకు, 20 మీటర్స్ పైనే వచ్చేసాను నేను. అది బయట వరండాలో ఉంది, నేను లోపల బెడ్రూమ్లోకి వచ్చేసాను. కాబట్టి హాలు అన్నీ దాటుకొని వచ్చేసాను. కానీ మనకు
Ends at 9. 1 hour 9 minutes left. Ends at 9:56 a.m.
ఇది దూరంతో సంబంధం లేదు.
1 hour 9 minutes left.
ఈవెన్ దో మీరు ఆఫీస్లో ఉండి కూడా దీన్ని చూసుకుంటూ ఉండొచ్చు. అయిపోయినప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి ఆ పోయి బట్టలు తీసేసి ఆరేసి అని చెప్పొచ్చు. స్పిన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వాషింగ్ జరుగుతుంది. వాటర్ తీసుకున్న తర్వాత వాషింగ్ జరుగుతుంది.
1 hour 4 minutes left.
Sound వినొచ్చు, ఇలా సౌండ్ వస్తుంది. అదే ఫ్రంట్ లోడ్ అయితే ఇంకా తక్కువ సౌండ్ వస్తుంది. మిషన్ బట్టి, మనం తీసుకున్న మిషన్ బట్టి, దానిలో ఉన్న ఫీచర్స్ని బట్టి సౌండ్ ఇంకా లెస్గా కూడా వస్తూ ఉంటుంది. చూద్దాం
Ends at 10:48 minutes left. Rinsing.
Rinsing. ఇప్పుడు చూడండి, వాషింగ్ ప్లేస్లో మనకి ఏమొచ్చింది?
More options. Washer, my home dash, more options.
Washer, more option, rinsing.
Rinsing.
Rinsing అంటే జాలుస్తుంది, నీళ్ళు బయటకు వదిలేస్తుంది. బయటకు వదిలేసి మళ్ళీ వాటర్ తీసుకుంటుంది ఫుల్గా. వాటర్ లెవెల్ 10 వరకు వచ్చేంత వరకు తీసుకొని అప్పుడు రిన్స్ స్టార్ట్ చేస్తుంది.
48 minutes left.
48 minutes left,
Ends, cancel. Pause. Cycle, most used, rinse, 2 times.
rinse 2 times. ఇది ఒక్కసారి మళ్ళీ రిన్స్ చేసి జాల్చి వదిలేసిన తర్వాత once time rinse 1 time అని వస్తుంది. అంటే మనకప్పుడు ఇంకొకసారి చేయాలని గుర్తుపెట్టుకోవాలన్నమాట.
Spin, level 3. Disabled. 47 minutes left.
ఇది ఫోకస్ టైమర్ మీదే ఉంటుంది. టైం అనౌన్స్ చేస్తూ ఉంటుంది, ఎంత రిమైనింగ్ ఉంది, ఎంత రిమైనింగ్ ఉంది అనేది చేస్తూ ఉంటుంది.
Navigate up. Washer, my home dash laundry room.
ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్న వాటర్ ఆల్మోస్ట్ అలా బయటకు వెళ్ళిపోయింది. మీరు మేబీ సౌండ్ అబ్జర్వ్ చేస్తుండొచ్చు. ఇది బయటకు వెళ్ళే సౌండ్. ఓకే, వాటర్ అంతా బయట వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు వాటర్ తీసుకుంటుంది. ఇప్పుడు రెండోసారి వాటర్ తీసుకుంటుంది. అంటే ఒకసారి రిన్సింగ్ అయిపోయింది, రెండోసారి వాటర్ తీసుకుంటుంది. కొద్దిసేపు తిరిగిన తర్వాత మళ్ళీ వాటర్ తక్కువ వస్తే ఎప్పుడైతే లెవెల్ 10 ఉందో 10 తగ్గినాయనుకో ఇమ్మీడియట్గా వాటర్ తీసుకుంటుంది. 10 లెవెల్ వచ్చిందనుకో వాటర్ ఆగిపోతూ ఉంటుంది.
Rinsing. Windows Smart Things.
Rinsing
36 minutes left.
36 minutes left. ఇంకొక విషయం, ఇక్కడ మనకు స్మార్ట్ కంట్రోల్ ఆఫ్ అని వస్తుంది ఒక్కోసారి. ఎప్పుడు వస్తుంది ఆఫ్ అనేది చూద్దాం. నేను స్మార్ట్ కంట్రోల్ మిషన్లో ఆఫ్ చేశాను.
Smart control off. Button.
Smart control off ఉంటుంది.
Rinsing. Smart control off. Button.
ఎక్కడైతే మనకు
More options. Washer. My home dash laundry room.
Washer ఉంది, తర్వాత Smart control off ఉంటుంది.
More options. Smart control off. Button.
స్మార్ట్ కంట్రోల్ ఆఫ్ ఉన్నప్పుడు మనము డివైస్తో అలాగే వాయిస్ కంట్రోల్తో దీన్ని మెయింటైన్ చేయలేము, అంటే use చేయలేము.
34 minutes left.
చూడొచ్చు పొజిషన్ ఎక్కడుంది, స్టేటస్ ఏంది చూడొచ్చు, కంట్రోల్ చేయడం కష్టమవుతుంది. వాయిస్ ఇది స్మార్ట్ కంట్రోల్ ఆఫ్లో ఉంటే. ఆ స్మార్ట్ కంట్రోల్ ఎప్పుడు ఆఫ్ అయిపోతుంది? మిషన్ స్టాప్ అయినప్పుడు, మిషన్ పాజ్ అయినప్పుడు ఇది ఆఫ్ అయిపోతుంది. లేదా మనం మాన్యువల్గా ఆఫ్ చేసుకుంటే ఆఫ్ అయిపోతుంది. కాబట్టి ఇది ఆఫ్లోనే ఉండకుండా ఆన్లో పెట్టుకోవడం చూడండి. మళ్ళీ ఆన్ చేస్తున్నాను. Right,
Navigate up. No preview. Washer. More options. Rinsing.
ఇప్పుడు చూడండి మోర్ ఆప్షన్ తర్వాత మనకు స్మార్ట్ కంట్రోల్ ఆఫ్ అనేది లేదు, అంటే స్మార్ట్ కంట్రోల్ ఆన్లో ఉంది అని.
Rinsing. Windows Smart Things.
Okay, మళ్ళీ రిన్సింగ్ అంటే ఒక్కసారి మనం వాటర్ విత్ లిక్విడ్ వాష్ అయిన తర్వాత లిక్విడ్తో కలిపిన వాటర్ని బయట పంపించేస్తుంది. మళ్ళీ 2 టైమ్స్ రిన్స్ కాబట్టి ఒకసారి వాటర్ తీసుకుని రిన్స్ చేసి అంటే జాల్చి బయటికి పంపించేసి మళ్ళీ సెకండ్ టైం వాటర్ తీసుకుంటుంది. తర్వాత రిన్స్ చేసి బయటికి పంపించేస్తుంది. తర్వాత దాన్ని స్పిన్ చేసి ఆ తడిని తీసేస్తుంది. ఇంత ప్రాసెస్ అనమాట.
14 minutes left. Windows Smart Things.
14 మినిట్స్లో అంటుంది, 14 మినిట్స్కి వచ్చేసింది.
Spinning.
Spinning status వచ్చి స్పిన్నింగ్. రిన్స్ 2 టైమ్స్ అయిపోయింది. స్పిన్ మనకు ఇంకా ఎంత ఉంది?
14 minutes left.
ఈ 14 మినిట్స్లో 3 టైమ్స్ స్పిన్ చేస్తుంది లెవెల్ 3లో. ఇంకా లెవెల్ కనుక పెంచుకుంటే ఇంకొంచెం తొందరగా అయిపోతుంది, బట్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. అలా మనం ఎక్కువ వర్క్ చేసే కొద్దీ ఎనర్జీ ఎక్కువ అవుతుంది, టైం తగ్గుతుంది. ఇలా ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి కదా, అలాగనమాట.
Spinning.
Spinning
14 minutes left.
అయితే మీకు బహుశా వాటర్ సౌండ్ వస్తూ ఉండొచ్చు.
Spinning.
అయితే వాటర్ సౌండ్ వస్తుంది కదా, బయటకు వెళ్తుంది కదా, స్పిన్నింగ్ ఏంటంటే మనము ఎప్పుడైతే రిన్స్ అయిపోతుందో, వాటర్ బయటకు వెళ్ళిపోతుంది స్టార్ట్ అవుతుందో, అప్పుడు spin time Start అవుతుంది.
13 minutes left.
ఇది ఒక 1 or 2 మినిట్స్లో అయిపోయి స్పిన్నింగ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. ఆ స్పిన్ 3 టైమ్స్ స్పిన్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వెట్ అంతా తీసేసిన తర్వాత 90% ఆఫ్ the wet తీసేసిన తర్వాత మనకు your circle close అని వస్తుంది.
13 minutes left.
13 minutes left.
Ends at 10:12 a.m.
10:12కి end అవుతుంది అంటుంది. ఇదేంటంటే మనం స్టార్ట్ చేసినప్పుడు, సర్కిల్ స్టార్ట్ చేసినప్పుడు 9:56 ఏదో వచ్చింది కదా, ఇది ఎస్టిమేటెడ్ టైము పెరుగుతూ ఉండొచ్చు, తగ్గుతూ ఉండొచ్చు. కాబట్టి దాన్ని మనం క్యాలిక్యులేటెడ్ టైంని దృష్టిలో పెట్టుకోకూడదు. ఏదైతే స్టేటస్ వస్తుందో స్టేటస్ని మాత్రమే మనం చూడాలి.
13 minutes left. Spinning.
Spin start అవుతుంది ఇప్పుడు. 13 మినిట్స్ ఉంది. ఈ 13 మినిట్స్లో మనకు వాషర్ అనేది ప్రోగ్రామ్ అనేది సర్కిల్ అనేది క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిన తర్వాత మనం వచ్చి తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు స్పిన్ అవుతున్న సౌండ్ వింటుండొచ్చు. ఇది 3 టైప్స్ థర్డ్ లెవెల్లో స్పిన్ అవుతుంది.
10 minutes left.
ఈ సౌండ్ వస్తుంది. ఇప్పుడు సౌండ్ వింటున్నారు కదా మీరు,
Stop. OK.
ఏమొచ్చింది? Okay, Cycle complete అంటే మన వాష్ అయిపోయింది.
Cycle complete. OK.
Okay okay చేసినామంటే అయిపోయింది. అక్కడ కూడా సౌండ్ వచ్చింది కూడా, ఓకే కొట్టినాం కదా. అంటే ఇప్పుడు ఏమొచ్చింది ఇక్కడ చూద్దాం.
Navigate up. Washer. My. More options. On. Start. Cycle. Most used cycle, comma normal.
మళ్ళీ స్టార్ట్కి వచ్చిందంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవడానికి మనకు వచ్చింది.
Rinse.
సో సక్సెస్ఫుల్గా మనం ఒక సర్కిల్ని కంప్లీట్ చేసాం. ఈ విధంగా మొబైల్ ద్వారా, ఆన్లైన్లో మొబైల్ ద్వారా మనం మన వాష్ మిషన్ని కంట్రోల్ చేయొచ్చు. మరి ఈ ప్రోగ్రామ్ క్లోజ్ చేద్దామా? డోర్ తీస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు డోర్ తీస్తున్నా ఎటువంటి మెసేజ్ లేదు మనకు. లేకపోతే అలర్ట్ మెసేజ్ వస్తుంది కదా, అలర్ట్ మెసేజ్ లేదు. ఇదండి వచ్చేసింది, బట్టలు చేతికి వచ్చేసినాయి. వెట్ బాగా తగ్గిపోయింది. ఇది క్లోజ్ కూడా వచ్చేసేస్తున్నాం. ఇది మన ఏదైతే లిక్విడ్ వేయాలో అది క్లోజ్ చేసేసాం. ఇంతటితో ఈ ట్యూటోరియల్ ముగిసిపోతుంది. Thank you. Close. Technology ఉపయోగించి విజువల్ ఇంపేర్డ్ కూడా హోమ్ అప్లయన్సెస్ని ఎంతో సులువుగా ఉపయోగించగలరు అని నిరూపించబడుతుంటే నాకైతే ఎంతగానో సంతోషంగా ఉంది. ఎస్, టెక్నాలజీ రోజు రోజుకు ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుంది. అందులో ఇతరులకు ఏమాత్రం మేము తీసిపోము అంటూ మనం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. మరి ఇలాగే ముందుకు కొనసాగుతూ మన దైనందిన జీవితంలో ఎంతగానో అభివృద్ధి జరగాలని ఆశిద్దాం. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ సజెషన్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you one and all.